మనకి దయవిడి అందరూ కూడా ఈ చెత్త మీద రావాల్సిందిగా తెలియజేసుకున్నాం. మీరందరూ కూడా రామాయ పక్కన చేసినటువంటి మన కార్యక్రమం మొదలుపెట్టి రావడం జరిగింది. దెందులూరు చేత పట్టుకోండి, నిలబెట్టద్దు, అలాగే పట్టుకోండి.
అదేవిధంగా మన కొల్లేరు సంఘం తరపున స్వాగతం, సుస్వాగతం. ఈ రోజున తెలుగుదేశం పార్టీ ఈ పార్టీ కార్యక్రమాలు ఈ కొల్లేటి గ్రామాల్లో కూడా తెలుగుదేశం కార్యకర్తల్ని అనేక ఇబ్బందులు పెట్టి బిల్డింగ్లు కానీ, బస్టాండ్లు కానీ, జిల్లా పరిషత్తులు కానీ తాకట్టు.
మూడు కోట్ల వ్యయంతో తీసుకొచ్చారు. ఆ మూడు కోట్ల వ్యయాన్ని మన ఎలక్షన్ లో దిగిపోతమే జేజేఎం అని జలజీవన్ మిషన్ అని పేరెట్టుకుని ఆ యొక్క నీళ్లు కూడా ఈ గ్రామంలో అందరి కాడ ఈ రోజుకి సరిగ్గా ఇవ్వలేకపోతున్నారండి.
ఎక్కడేశారు?
ప్రతి ట్యాప్ దగ్గర ఉంది. మోటార్ మోటార్స్ పెట్టి తీస్తారు వాటర్ అని చెప్పేసి నాన్ రేటబుల్ వాటర్ చేశాను సార్. ఆ
ఆ ఫొటోస్ ఉన్నాయి మా దగ్గర, ఇప్పుడేం సస్పెండ్ చేయొచ్చు నేను. ఎందుకని డి గారు ఎవడి కాంట్రాక్టరు ముందు ఆ వర్క్ మొదలెట్టే ముందు ప్రతి కూడా క్లియర్ అయిన తర్వాత మిగిలిన పని చేస్తాం. ఆ మూడు వందల మీటర్లు కూడా పైప్ లైన్ పూర్తి చేయమని ప్రపోజ్ తయారు చేయి, ఆ మూడు వందల మీటర్లు వెంటనే శాంక్షన్ ఇస్తా.
మీరు సెక్రటరీని అడిగారు, పర్మనెంట్ సెక్రటరీ కొక్కిరాయలంకకి మీకు కలిపి పెడతాను. వారంలో ఐదు రోజులు ఇక్కడే ఉంటారు. ప్రస్తుతం కొక్కిరాయలంకలో ఉన్న అతను కడుతూ ఉంటే అన్ని గ్రామాల్లాగా రొటేషన్ ఉంటుంది. అవును, నువ్వు చెప్పింది తొంభై ఐదు లక్షలు అవ్వలేదుగా. నువ్వు దీని మీద తొంభై ఐదు లక్షలు రాసావు. ఎవడింటి కాడి నుంచి ఎవడింటి వరకు అనేది రాయలా. డ్రింకింగ్ వాటర్ సమస్యను శాశ్వతంగా పరిష్కారం చేస్తా, శాశ్వతంగా. ఇంకా దాని గురించి చూసే పనే లేకుండా చేస్తా. డైరెక్ట్గా గోదావరి నీళ్ళు తీసుకొచ్చి దాంట్లో పోసేస్తాను స్టోరేజ్ కింద. దాన్ని మీరు ఫిల్టర్ చేసుకుని గ్రామం అంతా రోజు ఇవ్వాలి మంచినీళ్ళు. వారానికి ఒక రోజు ఇస్తామేంటో, ఐదు రోజులకు ఒక రోజు ఇస్తామేంటో వింటుంటేనే నా మైండ్ పోతుంది. నాకు నచ్చని వ్యవహారం అది. మీకు డైరెక్ట్గా పైప్ లైన్ తీసుకొచ్చి ఒక పది ఎకరాలు ఎరగొట్టండి నాకు. నాకంటే నా సొంతానికి కాదు, మీ మంచినీళ్ళకి. నా దగ్గర తప్పు లేనప్పుడు నేను ఎందుకు భయపడతా? మీ దగ్గర దేహి అంటే భయపడాలి, స్వేచ్ఛగా మాట్లాడలేకుండా ఉండాలి. నేను దేహి అని ఎవరి దగ్గర చేయి చాపుతా, నేను ఎందుకు భయపడతా? ఎవరిని లెక్క చేయను, నేను చేయనని కూడా చెప్పా, నా తత్వం ఇంతే అని కూడా చెప్పా. నేను తప్పు చేయనప్పుడు నేను ఎందుకు భయపడి ఉండాలి? మిమ్మల్ని కూడా భయపడి ఉంటున్నారు, మీ హక్కు.